పల్నాడు జిల్లా, మాది పెద్దకూరపాడు. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇష్యూ ఏంటంటే, ఇవాళ పొద్దు పొద్దున్నే గుంటూరు వెళ్తా వెళ్ళే దావలో సిరిపురం గ్రామంలో రోడ్డు పక్కనే ఉండిద్ది వీళ్ళది. అంటే మేము కూరపాడు నుంచి వచ్చేటప్పుడు సిరిపురం ఎంటర్ అయ్యేటప్పుడు అనమాట, రైట్ సైడ్ తగిలిద్ది వీళ్ళ ఇల్లు. పొద్దున్నే ఎంత కావాలంటే అంత, అంటే మనం సపోజ్ ఇంట్లోకి ఒక అర కేజీ కానీ కేజీ కానీ తీసుకెళ్ళాలంటే మటుకి కేజీ అని ఇస్తారు, అర కేజీ అని ఇస్తారు. లేదు బలుగ్గా ఒక ఐదు కిలోలు కావాలన్నా పది కిలోలు కావాలన్నా వాళ్ళకి ఆడ మనకి విలేజ్లో అమ్మటానికి బుట్టల్లోనూ తీసుకెళ్తారు కదా, అమ్ముతూ ఉంటారు కేకలేసి. వీళ్ళ దగ్గర కొనుక్కొని మన కాడికి తీసుకొస్తారు. వీళ్ళ కాడ వచ్చేసి కేజీ నూట నలభై రూపాయలు అయితే మన కాడికి వచ్చే తలకి పల్లెటూరులో అతను కూలి అతను ఎంత చూసుకొని రెండు వందల ఇరవై రూపాయలు రెండు వందల నలభై రూపాయలు అమ్ముతాడు అతను, డబల్ రేట్ అనమాట. అందుకని మనం తినాలనుకున్నప్పుడు ఇట్లా వెళ్ళేటప్పుడు సరదాగా సిరిపురం గ్రామంలో ఆగి ఓ పది నిమిషాలు పావుగంట ఆగి చెప్తే మనకి కేజీ కావాలన్నా అర కేజీ కావాలన్నా ఇట్ట పెద్ద చు చుట్టలాగా చుట్టిమన్నా పెద్దది ఇస్తారు. లేదు చిన్న సైజు చుట్టలాగా ఏ సైజు అంటే మనం జస్ట్ తినే టైప్లో జిలేబీ అట్టిస్తారు.